అందరికీ నమస్కారం. మీ Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు ఒక మంచి అవకాశాన్ని చెప్పబోతున్నాను, రిమోట్ టెక్నికల్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్ పని. ఈ పనిలో మీరు ఇంట్లో నుంచే కస్టమర్లతో ఫోన్ లేదా చాట్ ద్వారా మాట్లాడి బేసిక్ టెక్నికల్ సమస్యలను పరిష్కరించాలి. ఉదాహరణకు వైఫై సెటప్ చేయడం, ప్రింటర్ కనెక్ట్ చేయడం, సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేయడం లేదా మొబైల్ ల్యాప్టాప్ సెట్టింగ్స్ సరిచేయడం వంటి పనులు. ఈ పని పూర్తిగా Work from Home మోడ్లో ఉంటుంది. రోజుకు సుమారు ఆరు నుండి ఎనిమిది గంటల పని ఉంటుంది. షిఫ్ట్లు కంపెనీ అవసరాన్ని బట్టి ఉంటాయి. జీతం అనుభవం మరియు స్కిల్స్ ఆధారంగా నెలకు పదిహేను వేల రూపాయలు నుండి ఇరవై ఐదు వేల రూపాయలు వరకు ఉండొచ్చు. మీరు మొదటిసారి ఈ ఫీల్డ్లో పనిచేస్తున్నా భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కంపెనీ ఉచిత ఆన్లైన్ ట్రైనింగ్ అందిస్తుంది. అప్లై చేయడానికి ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ను ఓపెన్ చేసి ఫారం పూర్తి చేయండి. చాలా ముఖ్యమైన విషయం, ఈ పనికి లేదా ఏ జెన్యున్ పనికి ఎప్పుడూ ఫీజు చెల్లించవద్దు. ఎవరైనా డబ్బులు అడిగితే అది జెన్యున్ కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ నల్. మరిన్ని నిజమైన work from home job updates కోసం మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. వారికి ఈ అవకాశాన్ని తెలియజేయండి.